హలో అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండి బెల్లంతో గవ్వలు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముందుగా మనకు కావాల్సినవి వచ్చేసి 1 కేజీ గోధుమ పిండి, అందులో వచ్చేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే ఎక్కువ వేయకూడదు, మనం బెల్లం గవ్వలు చేస్తున్నాం కాబట్టి చాలా తక్కువ సాల్టే వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఇక్కడ ఒక కేజీకి 100 గ్రామ్స్ వరకు వెన్న అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇంట్లో చేసిన వెన్నే వేస్తున్నాను. మీరు బయట నుంచి కొనుక్కొనైనా సరే ఒక 100 గ్రామ్స్ వరకు వెన్న అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో మనం వేసిన వెన్న మొత్తం బాగా కలిసేలాగా అయితే కలిపేసుకోవాలి. ఇలా వెన్న మొత్తం వేసిన తర్వాత మొత్తం కలిపేసి చేత్తో గట్టిగా ముద్దలాగా అయిందంటే మనకి వెన్న సరిపోయినట్టే. ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు సరిపడా వాటర్ పోసేసుకొని మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలిపేసుకోవాలి. చాలా ఈజీ ఈ గవ్వలు చేసుకోవడం. మనం ఇక్కడ మైదా, షుగర్ లాంటివి వాడట్లేదు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా చపాతీ పిండిలాగా కలిపేసుకొని మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని నూనె మొత్తం పిండిలో కలిసేలాగా ఇంకొకసారి అయితే కలిపేసుకుందాము. మనం ఇలా ఫైనల్ కొంచెం నూనె వేసుకోవడం వల్ల మనం గవ్వలు చేసేటప్పుడు చేతికైతే అంటుకోకుండా ఉంటాయి. మనం వేసిన నూనె మొత్తం కలిసేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే ఈ పిండిని నాననివ్వాలి. ఒక 10 నిమిషాలు నానిన తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని కలిపేసి ఒక చిన్న ముద్దను తీసేసుకొని ఇలా చపాతీ పీట మీద నేను వీడియోలో చూపించిన విధంగా రెండు చేతులతో ఇలా చేసేసి ఇలా చాక్తో అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి గవ్వలు చేయడం కొంచెం ఈజీగా ఉంటుంది. మనకి ఏ సైజులో గవ్వలు కావాలో ఆ సైజులో ఇలా పిండి ముద్దలను అయితే రెడీ చేసుకోవాలి. ఇలాగా పిండి ముద్దల్ని రెడీ చేసుకొని వీటిని మొత్తాన్ని రౌండ్గా చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాం. ఇలా చపాతీ పీట మీద కట్ చేయటం వల్ల మనకి చేయటం అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలాగా బాల్స్ లాగా రెడీ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసి మనం గవ్వలు చేసుకునే చెక్క తీసేసుకొని దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఇలా బాల్స్ని, వాటిని మనకి డీప్ ఫ్రైకి ఎన్నైతే కావాలో అన్ని గవ్వలను అయితే ప్రిపేర్ చేసుకుందాము.
ఇలా మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుంటూ గవ్వలు అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి కొంచెం మీడియం సైజు గవ్వలనే చేస్తున్నాను. ఇలా మనం ముందే బాల్స్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి చేసుకోవడం కొంచెం ఈజీగా అయితే ఉంటుంది. ఇలాగా గవ్వలన్నిటినీ రెడీగా చేసి పెట్టేసుకొని తర్వాత ఇలా కొన్ని గవ్వల్ని అలాగే కొన్ని ఇలా బాల్స్ లాగా అయితే చేసి రెడీగా పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద బాండి పెట్టేసుకొని మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం తక్కువ ఆయిలే పోసాను. ఆయిల్ పోసేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం చేసి పెట్టుకున్న గవ్వల్ని కొంచెం కొంచెంగా ఆయిల్లో అయితే వేసేసుకుందాము. మనం వేసుకున్న ఆయిల్ని పట్టేసి ఎన్ని పడతాయో చూసుకొని అన్నిటినీ ఆయిల్లో అయితే వేసేసుకొని వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత నిదానంగా గవ్వలను అయితే కలుపుకోవాలి. వెంటనే కలిపామంటే విరిగిపోతాయి కాబట్టి ఒక నిమిషం వేగిన తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా గవ్వల్ని కలుపుకోవాలి. హైలో పెడితే తొందరగా మాడిపోతాయి. హైలో పెట్టకుండా స్టవ్ని సిమ్లో మాత్రమే పెట్టేసుకొని ఈ గవ్వలన్నిటినీ మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. ఇలా మంచిగా కలర్ అయితే వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని మొత్తాన్ని అయితే గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా మొత్తాన్ని గిన్నెలోకి తీసేసుకొని మనం మిగతా రెడీ చేసుకున్న గవ్వల్ని కూడా ఇలాగే సేమ్ ఇలాగే వేయించేసుకుందాము. మనం గవ్వలు వేసేటప్పుడు మాత్రం నిదానంగా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేసామంటే తొందరగా ఏగవు, ఎక్కువ ఆయిల్ పీల్చినట్టు అయిద్ది. కాబట్టి మనం వేసుకున్న ఆయిల్కి సరిపడా మాత్రమే గవ్వల్ని వేసుకొని అన్నిటినీ మంచిగా వేయించుకోవాలి. ఇలా ఇక్కడ నేను చేసిన గవ్వలన్నింటినీ అయితే వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ 1 కేజీ గోధుమ పిండికి హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. నేను కొంచెం లైట్ స్వీటే వేస్తున్నాను. ఎక్కువ స్వీట్ కావాలి అంటే ముప్పావు కేజీ వరకు కూడా బెల్లం అయితే తీసుకోవచ్చు. ఇందులో ఇక్కడ వచ్చేసి వాటరు ఒక చిన్న చిన్న టీ గ్లాస్ మాత్రమే వాటర్ వేసుకోవాలి. మనం ఎక్కువ వాటర్ వేసామంటే పాకం రావడానికి చాలా లేట్ అవుతుంది. అందుకని చిన్న టీ గ్లాస్ మాత్రమే వాటర్ వేసుకొని ఇప్పుడు బెల్లాన్ని మొత్తాన్ని కరిగించుకుందాము. ఇక్కడ ఈ బెల్లం కరిగేలోపు ఒక 4-5 యాలకులను అయితే దంచుకుందాం. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం దంచుకున్న యాలకులను కూడా వేసేసుకుందాం.
ఇలా కలుపుతూ యాలకులను కూడా వేసేసుకొని పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉందాం. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయి ఇలా పొంగొచ్చేటప్పుడు ఒక ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకొని పాకం అయితే చెక్ చేసుకోవాలి. ఇంకా పాకం అయితే రాలేదు, ఇంకొంచెం సేపు అయితే ఉడికించుకుందాము. ఇంకా కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత ఇంకొకసారి అయితే పాకాన్ని చెక్ చేసుకుందాం. ఇలా మనకి వాటర్లో వేయగానే ఇలా గట్టిగా ఉండలాగా ఫామ్ అయితే చాలు, పాకం అయితే వచ్చేసినట్టే. మరీ ముదురు పాకం అయితే అవసరం లేదు, ఇలా జస్ట్ ఉండలాగా ఫామ్ అయితే చాలు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న గవ్వల్లో ఈ పాకాన్ని అయితే పోసేసుకుందాము. ఇలా గవ్వలు మొత్తం మీద పాకాన్ని పోసేసి పాకం మొత్తం గవ్వలకి పట్టేలాగా అయితే కలిపేసుకుందాము. మనకి పాకం కరెక్ట్గా వస్తే మనం ఇలా కలిపేటప్పుడే గవ్వలు అయితే గట్టి పడిపోతాయి. నేను కొంచెం తక్కువ బెల్లమే తీసుకున్నాను, లైట్గా స్వీట్ ఉండడానికి. కావాలంటే కొంచెం ఎక్కువ బెల్లమైనా తీసుకోవచ్చు మీరు. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని వీటి మొత్తాన్ని ఒక 10 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత డబ్బాలో వేసేసుకోవడమే, అంతే అండి. ఈజీగా టేస్టీగా బెల్లం గోధుమ పిండితో గవ్వలు అయితే రెడీ అయినాయి కదా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.